విశాఖలోని ఆర్హెచ్ కాలనీలో దొంగతనం కేసు వివరాలను నార్త్ ఏసీపీ వెంకట్రావు వెల్లడించారు. కొద్ది రోజుల క్రితం ఆర్హెచ్ కాలనీలో 18 తులాల బంగారం, 20 గ్రాముల వెండి చోరీకి గురి అయిందని ఫిర్యాదు రావడంతో విచారణ ప్రారంభించామని అన్నారు. ముగ్గురు ముద్దాయిలను అరెస్టు చేసినట్లు వెల్లడించారు.
ఆర్డర్ కేసు ఉందో ఆ కేసు ఉంది, ఈ థెఫ్ట్ కేసు ఉంది. అదే జువనల్ మీద కూడా ఇంతకుముందు ఆల్రెడీ ఒక డెకాయిటీ కేసులో కూడా వీడికి హోమ్కి పంపించారు 17 సంవత్సరాల కుర్రోడికి. అది కూడా వాడు హోమ్లో 13/7/24న ఆర్లో పిఎస్ కేసులో వాడికి ఆల్రెడీ జువనల్ కేసులో వాడు హోమ్కి వెళ్ళాడు. కనుక మళ్ళీ హోమే 17 ఇయర్స్ కాబట్టి మళ్ళీ హోమ్కే పంపిస్తాం. ఈ కేసులో పూర్తి బంగారం, పూర్తి వెండి, ఇంటాక్ట్ ప్రాపర్టీ అనమాట. ఐటమ్స్ కూడా చెడిపోకుండా వాళ్ళు పట్టుకోవడం జరిగింది. దీంట్లో పట్టుదలగా ఇన్స్పెక్టర్ అండ్ ఎస్ఐ శ్రీనివాస్ కష్టపడ్డారు. అలాగే వాళ్ళ స్టాఫ్లో కూడా ఐడి పార్టీలో ఉండే నాగరాజు ఇంకా నలుగురు ఐదుగురు అహోరాత్రులు కష్టపడి మొత్తానికి రికవరీ చేయడం జరిగింది. కేవలం మేము గైడెన్సే ఇచ్చాము, మీరు ఏదో విధంగా చేయండి చేయండి అని. ఆర్ శ్రీనివాసరావుతో పాటు పి నరసింహరావు హెచ్సి ఒకతను, జె నాగరాజు ఒకతను, జేఎం మల్లిక్ అన్న అతను కానిస్టేబుల్, వి సంతోష్, వీళ్ళు నలుగురు కూడా ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఎస్ఐతో పాటు సహకరించి మొత్తం రికవరీ చేయడం జరిగింది. ఇంకేమైనా ఉంటే చెప్పండి. ఏ విధంగా అంటే యాక్చువల్గా ఇతను ఏదో హాస్పిటల్ పని మీద వెళ్ళాడు. చిన్నపిల్లలు ఇంటి దగ్గర ఉంటే వాళ్ళ పిల్లలు ఇద్దరిని పెట్టి వాళ్ళు లేని సమయంలో పడుకుని తల్లి దగ్గర తండ్రి తల్లి హాస్పిటల్లో ఉండేటప్పుడు పక్కనే వాళ్ళు మరదలు ఇల్లు ఉంటారు. మేము అందరం ఒక దగ్గరే పడుకుందాం కదా అని దీన్ని లాక్ చేసుకొని వెళ్ళిపోయేవారు అనమాట. ఆ విధంగా వీడు కనిపెట్టి దొంగతనం చేశారు. అదృష్టవశాత్తు లాక్లు వేసిన తర్వాత కీస్ కూడా అక్కడే వదిలేశారు, బీరువా మీదే పెట్టేస్తారు. చాలామందికి ఇది ఒక అలవాటు. లోపల ఒక మెయిన్ డోర్ ఒకటి ఓపెన్ చేస్తే బీరువా వెంటనే బీరువా తాళాలు దానికి పెట్టడం కానీ, లేకపోతే బీరువా మీద పెట్టడం కానీ, లేకపోతే ఎక్కడ పక్కన ఉంటే ఒక గడికి పెట్టడం కానీ ఎక్కువ మంది లేడీస్ చేస్తున్నారు. అలా చేయడం వల్ల లోపలికి వెళ్ళిన వెంటనే వాడు రిలీజ్ వాడు చేసుకొని తీసుకెళ్ళిపోవడం అనేది జరిగింది. పెద్దగా కష్టపడకుండానే అఫెన్స్ అనేది చేశారు. కాకపోతే దీనిలో కనిపెట్టడమే ఆర్హెచ్ కాలనీ, వీళ్ళు ముగ్గురు కూడా అందరూ కూడా పిఎంపాలెం ఆర్హెచ్ కాలనీ వాళ్ళు అనమాట. ఈ ముగ్గురు కూడా అసోసియేట్సే. ఆటోమేటిక్గా చిన్న చిన్న దొంగతనాలు చిన్న చిన్నవి ఏవో చేసి ఉండొచ్చు. పోలీస్ కేసుల్లో పెద్దగా ఎవరికి నమోదు అవ్వలేదు, దానివల్ల కొంచెం డిలే అయ్యింది. కానీ అయినా కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ అవుతుంది. ఇంకేమైనా ఉంటే
సార్, ఈ చెడ్డీ గ్యాంగ్ పనోరమా హిల్స్లో జరిగిన చెడ్డీ ఇంతవరకు ఎలాంటి దాని పురోగతి లేదు, దానిపైన ఎలాంటి విచారణ లేదు.
లేదు. అది దాంట్లో ఏంటంటే కొంత ఇన్ఫర్మేషను మాకు ఉంది, దాంట్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేక కాదు, ఐడెంటిఫై కూడా ఉంది. కానీ ఈ గ్యాంగ్స్ ఏంటంటే మధ్యప్రదేశ్ సంబంధించిన ఏరియాలో వాళ్ళు, మన ఏరియాలో ట్రైబ్స్ ఎలాగో అక్కడ కూడా ఇది ట్రైబ్స్ గ్రూప్ అనమాట.
బిల్లు అంటారు అన్నమాట, వీళ్ళు బిల్లు క్యాష్. అక్కడ ఏంటంటే విలేజెస్కి విలేజెసే ఈ అఫెండర్స్ ఉంటారు పూర్తిగా గ్రామాలన్నీ. పోలీస్ ఫోర్స్ కూడా అక్కడ లోకల్ ఫోర్స్ సపోర్ట్ తీసుకొని వెళ్ళాలి. సుమారు చాలా రోజుల నుంచి దాని మీద కంటిన్యూషన్ చేస్తున్నాం. మా సిపి గారు దీని మీద ప్రత్యేకంగా పెట్టి రెగ్యులర్ టీమ్స్, ఎప్పుడు ఇంతకుముందు అలా జరగదు పోలీసులో. ఏదో ఒకసారి వెళ్తాము, చెక్ చేస్తాం, ఆల్ ఆఫ్ సడన్ మళ్ళీ వెళ్తుంటాం, వస్తుంటాం. అలా కాదు, రెగ్యులర్ మానిటరింగ్ ఉంది. బట్ కానీ వాళ్ళు ఏంటంటే అఫెండర్స్ నోటోరియస్ క్రిమినల్స్ కనుక వాళ్ళు కొన్ని రోజుల పాటు గ్రామానికి చేరుకోకుండా కూడా వాళ్ళు బయట ఎక్కడో తిరగడం అది చేస్తారు. ఆ టెరైన్ కూడా ఎలా ఉంటుందంటే పెద్ద పెద్ద జొన్న తేలు అవి ఉండి కొండలు హిల్లీ టెరైన్ ఉంటుంది అనమాట. పోలీసులు చాలా దూరం నుంచే కనిపిస్తుంటారు వాళ్ళకి, ఎక్కడ ఎత్తైన ప్రదేశం కనుక కొండల్లోకి పారిపోవడం ఇలాంటివి ఉంటాయి. తర్వాత వాళ్ళు ఇంతకుముందు గతంలో కూడా పోలీసు మీద అటాక్ చేయడం, ఈ యారోస్ వేసి గాయపరిచిన సంఘటనలు కూడా అక్కడ పోలీసుకు ఉన్నాయి. కనుక వాళ్ళ పర్మిషన్తోనే మనం చేయాలి, ఏదైనా మనం తొందరపడి చేయడానికి లేదు.
ఐడెంటిఫికేషన్ అయితే జరిగింది సార్, పలానా
జరిగింది, ఐడెంటిఫికేషన్ అయితే జరిగింది. అది కొన్ని కారణాలతో మనం ఇప్పుడు ఆ పేర్లు అవి చెప్పడం వల్ల వాళ్ళు కొంచెం ఎస్కేప్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అంటే మనం 5-6 మెంబర్స్ వచ్చారు అనుకుంటున్నాం, అందులో 2 మెంబర్స్ ఐడెంటిఫై అయిపోయారు ఆల్రెడీ. టెక్నికల్గా కూడా అంటే మనం ఏదైతే ఫింగర్ ప్రింట్స్ ఎనాలిసిస్ ఉంటాయో దాని ద్వారా కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అంటే అది ఇంకా 100% యాక్యురేట్ ఉంటుంది, ఎక్కడ చిన్నది కూడా మిస్టేక్ జరగదు.
సార్. అంటే ఇప్పుడు ఆ గోల్డ్ థెఫ్ట్ అయిన గోల్డ్ ఎక్కడైనా పెట్టడం కానీ లేకపోతే అది.
వాళ్ళు తాలూకా ఒక్కొక్క ఎంఓ అంటాం అనమాట, మొడిస్ ఆపరండి వాళ్ళ వ్యక్తులు, వాళ్ళ తాలూకా లక్షణాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అక్కడ.